Hello hello friends, welcome back. ఈరోజు ఒక వినూత్నమైనటువంటి టాపిక్తో మీ ముందుకు వచ్చాను. ఇది మనం we experience it in our daily life, but not willing to express our thoughts about it because it is of religious related and it is of belief based. అయినప్పటికీ దీంట్లో ఉన్న కొన్ని పొరపాట్లను కానీ, కొన్ని మనం ఆచరించే మరి ఆచరించకూడని వాటిని మనం పొరపాటునో లేకపోతే ఇంకో విధంగానో చేస్తుంటాం. దాన్ని మనం చెప్పుకోవటం వల్ల దాన్ని రెక్టిఫై చేసుకునే అవకాశం ఉంటుంది. ఏమిటంటే, ఈ మధ్యకాలంలో నేను న్యూస్ పేపర్లో చూశాను, హరిద్వార్లో కన్వర్ యాత్ర అనేటువంటి ఒకటి జరుగుతుంటుంది. అంటే ఎక్కడి నుంచో భక్తులు అనమాట, చాలామంది నడుచుకుంటూ ఒక యాత్రలాగా వస్తారనమాట హరిద్వార్కి వచ్చి అక్కడ దేవుణ్ణి దర్శించుకుంటారు. దర్శించుకునే క్రమంలో చూడండి, అక్కడ బహిరంగ మల విసర్జన అనేటువంటిది చాలా ఎక్కువగా జరుగుతుంది. ఇక్కడనే కాదండి, హరిద్వారనే కాదు, చాలా పుణ్యక్షేత్రాల్లో అనమాట, మన హిందూ పుణ్యక్షేత్రాల్లో ఇప్పుడు ముఖ్యంగా ఎక్కడ నదుల దగ్గర, చెరువుల దగ్గర ఆ గుళ్ళు ఉన్నాయో సరే గుళ్ళని దర్శిస్తాం మనం, చాలా భక్తిభావంతో ఉంటాం, అదంతా కూడా ఓకే. కానీ నదుల దగ్గర, చెరువుల దగ్గర బహిరంగ మల విసర్జన చేయటం అనేది చాలా ఎక్కువగా ఉంది. ఇది ఒక పాపకార్యంగానో మంచి కార్యం కాదనో ఎందుకు అనుకోరు చాలామంది, నాకు అర్థం కాదు. హరిద్వార ఎంత గొప్ప పుణ్యక్షేత్రం అండి. అక్కడ గంగా నది నిజంగా పారుతూ ఉంటుంది, ఎంత స్వచ్ఛంగా ఉంటుందో అసలు. కానీ ఆ ఒడ్డు దగ్గర మరి ఆ విధంగా మల విసర్జన అనేది చేయటం, ఆ వస్తున్నటువంటి దారిలో కూడా అక్కడక్కడ చేయటం, అదంతా కూడా ఎందుకనో చదివితే టైమ్స్ ఆఫ్ ఇండియాలో చదివే మధ్య చాలా బాధగా అనిపించింది. ఇది మనం అక్కడ హరిద్వారనే కాదు, మన తెలుగు రాష్ట్రాల్లోనూ ఇది మనం చూస్తూనే ఉంటాం కదా కదా. మరి ముఖ్యంగా ఈ పుణ్యక్షేత్రాలంటే చెరువుల దగ్గర కావచ్చు, నదుల దగ్గర ఉండేటువంటి దేవాలయాలు అయితే చెప్పక్కర్లేదు. ఇందా చెప్పినట్టుగా మీరు పర్ణశాల తీసుకోండి, భద్రాచలం తీసుకోండి, ఇంకా చాలా ఉన్నాయి ఇట్లాంటి రకరకాలు, ఒక్కటి కాదు. మీరు ఎక్కడికి వెళ్ళినా కూడా అనమాట ఇలాంటి మల విసర్జన ఇదంతా కూడా అక్కడ మనం చూస్తూ ఉంటాం. భక్తిభావంతో స్నానం చేస్తుంటాం అక్కడ, మళ్ళీ ఒడ్డు మీదకి వచ్చి అక్కడ చేస్తుంటాం. సరే, మేక్ షిఫ్ట్ టాయిలెట్స్ ప్రభుత్వం నిర్మిస్తున్నా కూడా అవి ఫుల్ ఫ్లెడ్జ్డ్గా లేకపోవటం, దాంట్లో వాటర్ లేకపోవటం, సరిగ్గా మెయింటెనెన్స్ లేకపోవటం వల్ల అనమాట బయటకు వెళ్తుంటారు అని చెప్పేసి చాలామంది అంటుంటారు. అదిగాక పోనీలే 2 నిమిషాలు దానికి ఎందుకులే బయట కానిచ్చేద్దాం అని చెప్పి చాలామంది కానిస్తుంటారు. కానీ అది మరి మనం దైవం పట్ల అపచారం చేయటం కాదండి. ఒక రకంగా చెప్పాలంటే అంత శుభ్రంగా ఆ పుణ్యక్షేత్రం చేయటం మంచిదా అని చెప్పి ఎవరికి వాళ్ళమే ఆలోచించుకోవాలి. ఇది ఒకళ్ళు చెప్పేది కాదు, మనకు మనం ఆలోచించుకోవాలి కదా. తర్వాత నా అనుభవం చెప్తాను నేను. దాదాపు 8 ఏళ్ల క్రితం నేను ఒకసారి హరిద్వార్ వెళ్ళాను, ఢిల్లీ నుంచి ఒకసారి. రాత్రిపూట బస్సులో ఎక్కాను, చక్కగా పడుకున్న. తెల్లారేసరికల్లా 5:30 ఆ టైం 6 గంటలకల్లా చేరుకున్న హరిద్వారు. చేరుకుంటే అందరూ అనమాట దిగేసి వెళ్ళిపోతున్నారు మల విసర్జనకి. ఎటువైపు అంటే అక్కడ బాగా జనాలు ఉన్నారు. ఒకవైపు ఏమో ఇది జాతరలాగా రకరకాల, అంటే అటువైపు గుడి ఉంది గంగా నదికి అవతల వైపు, యువతల వైపు ఏమో మార్కెట్ లాగా ఇదంతా కూడా ఉంది, చాలా స్థలం కూడా ఉంది అవతల వైపు. చూస్తే ఇక్కడ బహిరంగ మల విసర్జన సాగుతుంది అక్కడ. ఆశ్చర్యపోయాను నేను. తర్వాత ఇక్కడ టాయిలెట్స్ ఉన్నాయని ఎంక్వైరీ చేసి, సరే ఎక్కడో కొద్దిగా దూరంగా ఉంటే వెళ్ళి పట్టుకొని వెళ్తే అక్కడ పెద్ద క్యూ ఉంది. అవి కూడానండి చాలా అసలు మెయింటెనెన్స్ సరిగ్గా లేదు. లోపలికి వెళ్తే చాలా అసలుకి డబ్బులు తీసుకున్నారు కానీ మెయింటెనెన్స్ సరిగ్గా లేదు. అదేంటో నాకు అర్థం కాదు. దూరం నుంచి ఎంత దూరం నుంచి ప్రయాణికులు వస్తుంటారు, యాత్రికులు వస్తుంటారు, ఎందుకని అంత డబ్బులు తీసుకోండి, రూపాయికి ఇంకో రూపాయి తీసుకోండి, కానీ ఎందుకని మంచిగా మెయింటైన్ చేయరు? అది నాకు చాలా బాధ కలిగింది అసలు. పుణ్యక్షేత్రంలో అది చాలా నా మటుకు నాకే చాలా అన్కంఫర్ట్గా ఫీల్ అయ్యాను ఆ విషయంలో మాత్రం. అది మనం ప్రతి పుణ్యక్షేత్రంలో కూడా మనం డిమాండ్ చేసి ఈ టాయిలెట్స్ చక్కగా మెయింటైన్ చేసే విధానం మనం పొందవలసిన అవసరం ఉంది ప్రభుత్వాల నుంచి. ముఖ్యంగా కొన్ని టాయిలెట్స్ ఉంటాయి కొన్ని గుళ్ళ దగ్గర, కొన్ని పుణ్యక్షేత్రాలు అనమాట, నదుల దగ్గర కడతారు. అక్కడ కొన్ని కొన్ని ఏమో ఉంటాయి, వాటికి మెయింటెనెన్స్ సరిగ్గా ఉండదు. కొన్ని వాటికి తాళాలు వేసి ఉంటాయి. ఈ సులభు ఇవన్నీ కూడా ఉంటాయి, కానీ అవి దూరంగా ఉంటాయి. కొన్ని కొన్ని మంచిగా మెయింటైన్ చేసే కొంచెం దూరంగా ఉంటాయి. అవి ఎట్నుంచి ఎటు వెళ్ళాలో అక్కడ బోర్డులు కానీ అలాంటివి కానీ ఏమి పెట్టరు. అక్కడ సులభ ఇట్లా వెళ్ళాలంటే ఇగో ఈ నెంబర్ ఫోన్ చేయండి అని చెప్పి కూడా ఉండదు. అట్లా కమ్యూనికేషన్ ఒకటి ఉండాలి. ముఖ్యంగా ఈ బహిరంగ మల విసర్జన అనేది పుణ్యక్షేత్రాలు, ముఖ్యంగా ఈ నది ఒడ్డున ఒడ్డున ఉండకూడదు ఉండకూడదు అంటాం, కానీ అంతమంది జనాలు ఒక్కోసారి వస్తే వాళ్ళని కంట్రోల్ చేయలేం. దానికి తరుణోపాయం చూడాలి. ముఖ్యంగా అనమాట రకరకాల మాలలు వేసుకొని వస్తుంటారు రకరకాల సీజన్లో భక్తులు పెద్ద ఎత్తున వస్తుంటారు. పండుగలప్పుడు కావచ్చు, మిగతా మాలలు తీసేటప్పుడు, ఇలాంటప్పుడు అలాంటప్పుడు అనమాట మరి ఈ విషయంలో చాలా జాగ్రత్త వహించాలి. భక్తులు కూడా మరి తమ బాధ్యతను ప్రవర్తించాలి సంఘం పట్ల. అలాగే ప్రభుత్వం కూడా వారికి తగినటువంటి టాయిలెట్ సౌకర్యం కల్పించాలి. బహిరంగ మల విసర్జనని ముఖ్యంగా ఈ పుణ్యక్షేత్రాల నుంచి మరి తొలగించవలసిన అవసరం ఉంది. అసలు ఒక్కోసారి ఆ నది ఒడ్లో మనం నడుస్తుంటే మనకే అది అశుద్ధం అంటినటువంటి రోజులు కూడా లేకపోలేదు. ఒకసారి గతంలో తలుచుకోండి కదా, దేనికి దానికి అనుకోవాలి. మరి ఒకవైపు ఏమో భక్తి, ఒకవైపు పరిస్థితులు ఇలా ఉంటాయి. అలాంటి వాటిప్పుడు కొద్దిగా బాధగా అనిపిస్తుంది, అరే అని చెప్పేసి. మరి మన తెలుగు రాష్ట్రాల్లో పుణ్యక్షేత్రాలు ముఖ్యంగా అండి తిరుపతి అలాంటి వాటిని వదిలేయండి, చాలా సఫిషియెంట్గా ఉన్నాయి ఎక్కడ పడితే అక్కడ ఇవి వీటికి సంబంధించి. కానీ చిన్న చిన్న గ్రామాలు కావచ్చు, చిన్న పట్టణాలు కావచ్చు, అలాంటి చోట్ల కూడా ఈ పుణ్యక్షేత్రాలు ఉన్నాయి. అలాంటి చోట్ల ఈ ప్రాబ్లం ఎక్కువ ఎక్కువ ఎదురవుతుంది comparing to big cities like Tirupati. ఈ చిన్న టౌన్స్లోను చిన్న గ్రామాల్లోనూ ఉన్న పుణ్యక్షేత్రాల్లో ఈ బహిరంగ మల విసర్జన నదుల దగ్గర ఈ యాత్రికులు వచ్చినప్పుడు అసలుకి చాలా అశుభ్రత ఉంటుంది. అసలు నడవలేవు, అసలు వాసనకి అంత ఇదిగా ఉంటుంది. ఏదో భక్తి కాబట్టి అలా స్నానం చేసి ఏదో వెళ్ళిపోవటం జరుగుతుంటుంది. ఎవరికి వాళ్ళే ఆలోచించుకోవాలి అది. తర్వాత ఇంకా మేక్ షిఫ్ట్ టాయిలెట్స్ తయారు చేసినప్పుడు అనమాట గవర్నమెంట్ వాళ్ళు ఫుల్ ఫ్లెడ్జ్డ్గా అక్కడ ఉంచాలి. ఫుల్ ఫ్లెడ్జ్డ్గా వాటర్ పోయటం కానీ శుభ్రంగా ఉంచటం అది మెయింటైన్ చేయాలి. ఏదో కట్టి అలా వదిలేయకూడదు, అంతవరకు కట్టేసి అని చెప్పేసి. అలా కనుక చేసినట్టయితే వచ్చిన వాళ్ళు ఏం చేస్తారు, యాత్రికులు ఆ 2 నిమిషాలకే ఏముందిలే మన పని మనం కానీ చేసుకొని వెళ్ళిపోదాం అని చెప్పేసి ఆ విధంగా బహిరంగ మల విసర్జన పాల్పడే అవకాశం ఉంది. అది పరిసరాలన్నీ కూడా చాలా చెత్త చెత్తగా తయారైపోతాయి. అసలు ఈ బహిరంగ మల విసర్జన అనేది మన దేశంలోనైనా ఇంకెక్కడైనా ఉందా ఇంత ర్యాంపెంట్గా అంటే నైజీరియా అట, ఆఫ్రికాలో నైజీరియా, ఆసియాలోనేమో ఇండోనేషియా, ఈ రెండు కూడా మనకు చాలా దగ్గరగా ఉన్నాయి. మరి అక్కడ పరిస్థితులు ఏంటో మనకు తెలియదు, ఇంకా రీసెర్చ్ చేస్తే కానీ తెలియదు మనకి.
తర్వాత అండి నాకు ఇంకోటి గుర్తుకొస్తుంది, ఆషాఢీ యాత్ర అని చెప్పి మహారాష్ట్రలో కూడా జరిగేది. మహారాష్ట్రలో అది కూడా పెద్ద యాత్ర, 31 కిలోమీటర్లు భక్తులు నడుచుకుంటూ వెళ్తారు. ఎక్కడి నుంచి ఈ భక్త తుకారం, సంత్ తుకారం గారు ఉన్నారు కదా, ఆయన అంటే ఆయనకి భక్తిభావంగా అనమాట. ఆయన పట్ల ఆయన భక్తులందరూ కూడా 31 కిలోమీటర్లు యాత్ర చేస్తారు. ఎక్కడి నుంచి? దేహు అని చెప్పి ఆయన పుట్టిన ప్లేస్ నుంచి పండరీపురం దాకా 31 కిలోమీటర్లు చేస్తారనమాట. 21 రోజుల పాటు సాగుతుంది ఆ యాత్ర. ఆ మధ్య మధ్యలో మరి ఈ కార్యక్రమాలు చేయటం, మన విసర్జనలు, అక్కడ కూడా ఇలాంటి ప్రాబ్లం ఎదురైందండి. సరే, అక్కడ ప్రభుత్వం చాలా సీరియస్గా తీసుకొని వాళ్ళు ఎక్కడెక్కడైతే రాత్రిపూట కానీ సాయంత్రం పూట కానీ బస చేస్తున్నారో అది గుర్తించి ఆ ప్రాంతాల్ని అక్కడ మంచి టాయిలెట్లను కట్టింది మహారాష్ట్ర ప్రభుత్వం. కట్టడం కాదు, చాలా శుభ్రంగా మెయింటైన్ చేస్తున్నారు వాళ్ళు, చాలా శుభ్రంగా మెయింటైన్ చేస్తున్నారు అక్కడ మనుషులను పెట్టి. ఆ విధంగా దాదాపు 100 కోట్లు పెట్టి ఆ టాయిలెట్స్ని కట్టి మరి ఆ సమస్యని నిరోధించగలిగింది. అది చాలా అప్రిషియేట్ చేయవలసిన విషయం. ఇలాంటివి మరి పక్క రాష్ట్రాల నుంచి కూడా మనం తీసుకొని తెలుగు రాష్ట్రాలు ఈ చిన్న పట్టణాల్లో చిన్న గ్రామాల్లో ఉన్నటువంటి పుణ్యక్షేత్రాల్ని ఇటువంటి అశుభ్ర వాతావరణం నుంచి రక్షించవలసిన అవసరం ఉన్నది. ప్రతి ఒక్క పౌరుడికి ఉంది, ప్రభుత్వానికి ఉంది. అది గుర్తెరగాలి మనం. ఏమండి? ఆ తర్వాత తగినన్ని టాయిలెట్స్ నిర్మించటం చేస్తున్నారు సులభ వీళ్ళందరూ. కానీ దానికి అంటే భక్తులు ఎక్కడైతే స్నానం చేస్తుంటారో నదుల దగ్గర అక్కడక్కడ బోర్డులు పెట్టడం కానీ అది చేయాలి. కనీసం ఫలానా చోట సులభ కాంప్లెక్స్లు ఉన్నాయి, ఇగో ఈ ఫోన్ నెంబర్ చేయండి, ఎవరికైనా అర్జెంట్ అయితే మేము ఆటో పంపిస్తాము అంటే ఆటోలో ఒకసారి డబ్బులు తీసుకుంటే తప్పే ఉంది సర్వీస్ చేసినప్పుడు. ఆ విధంగా అట్లాంటి ఫెసిలిటీస్ కల్పించాలి. ఇవాళ రేపు 5-10 రూపాయలు ఇప్పుడు భక్తిభావంతో ఎంతో డబ్బులు పెట్టుకొని అక్కడికి వస్తాడు ఒక యాత్రికుడు. అలాంటప్పుడు ఒక 5 రూపాయలు 10 రూపాయల దగ్గర వాళ్ళు వెనక్కి వెళ్తారని చెప్పేసి నేను అనుకోను. కాబట్టి అలాంటి సౌకర్యాలను కూడా మరి కల్పించవలసిన అవసరం ఉంది. వినూత్నంగా ఆలోచించాలి ఇలాంటి విషయాల్లో, పడిగట్టుగా కాకుండా ఏదో వెళ్ళిపోతుందని కాకుండా. ఎందుకంటే చాలా అపరిశుభ్రం అవుతున్నాయి చిన్న చిన్న పుణ్యక్షేత్రాలు చూడడానికి కానీ ఇతరులు చూసినా కూడా ఎలా అనిపిస్తుంది అండి అసలు. మనకి మనకే లోపల చాలా బాధ అనిపిస్తుంది, కానీ మనం కొన్ని విషయాల్లో మరి చెప్పుకోలేం. కానీ ఇది బయట చెప్పుకుంటేనే ఇది it can be solved. Otherwise it will be lasting forever. You have to accept the truth. అంతే కదా. ట్రూత్ని యాక్సెప్ట్ చేసినప్పుడే దాన్ని మనం పరిష్కరించగలం సమస్య ఉన్నప్పుడు, అదనమాట. కాబట్టి ఈ విషయంలో అవేర్నెస్ అనేది ప్రతి ఒక్కరికి రావాలని చెప్పి నేను కోరుకుంటున్నాను. ఇది ఈనాటి టాపిక్. ఇది మీకు నచ్చినట్టయితే మరి ఈ వీడియోని లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి తెలిసిన వాళ్ళకి పంపించండి, అలాగే మరి లైక్ చేయండి. Thank you very much for being with me. Have a nice day.